సరే, నెన్నెల నుంచి ముగ్గురు క్యాండిడేట్స్ నిలబడతా ఉన్నారు కదా, మరి మీ మీ బరిలో మీరున్నారు కదా, ఇప్పుడు మీ మీకు ఇక్కడ ఎట్లా టఫ్ ఉందా, ఎట్లుంది అసలు, ఏ విధంగా అనిపిస్తుంది అసలు?
నాకైతే టఫ్ అనిపిస్తలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు జనం సేవలో ఉండేటోడిని, జనానికి అనుకూలంగా ఉంటా, జనంలో ఎప్పుడు ఉంటా నేను.
ఉమ్. ఓకే.
కాబట్టి జనానికి నాకైతే టఫ్ లేదు. ఈ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి నాకు ప్లస్ పాయింట్. ఎందుకంటే చే చేసిన హామీలు ఇంత చెప్పిన హామీలు ఇంతవరకు చేయలేదు కాంగ్రెస్ వాళ్ళు, కాబట్టి నాకు ప్లస్ అది. ఇంతవరకు చెప్పిన ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు, నాలుగు వేల పింఛను ఆరు వేలు చేయలేదు, రెండు వేల పింఛను నాలుగు వేలు చేయలేదు. కాబట్టి అట్లాంటి ఎన్నో తప్పులు ఉన్నాయి. కళ్యాణ లక్ష్మిలో ఒక తులం బంగారం ఇస్తా అన్నారు, ఇంతవరకు తులం బంగారంగా తులం వెండి కూడా దిక్కులేదు. కాబట్టి నాకు అసలు వాళ్ళు అసలు నాకు ఓటే కాదు.
అసలు ఇక్కడ చూసుకుంటే కనుక అసలు ఇది స్థానిక ఎలక్షన్స్ కనుక ఇప్పుడు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అనేది ఏమి ఉండదు.
ఉండదు,
కానీ ఇప్పుడు మీరు ఓ, రాష్ట్ర రాజకీయాలను చెప్తా ఉన్నారు కదా, అసలు ఇది సాధ్యమేనా?
సాధ్యమే కదా సార్. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తులు, నేనేమో టీఆర్ఎస్ బీఆర్ఎస్ బలపరిచిన వ్యక్తిని. ఎప్పటికి ఇప్పటికైనా కానీ కేసీఆర్ గారిని మర్చి చేస్తున్నారు కానీ రేవంత్ రెడ్డి గారిని కాదు కానీ సార్. ప్రజలు ఎప్పుడు కానీ మేలు చేసే వాళ్ళ వెంట ఉంటారు. ప్రజలు పైసను చూసి ఓటేయరు, వాళ్ళకి సేవ చేసే వాళ్ళనే ఓటేస్తారు సార్.
మొత్తానికి జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ప్రభావం మరి ఈ స్థానిక ఎల- ఎన్నికల పైన పడే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు.
లేదు, అది వాళ్ళు ఊహించుకొని ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టిరు కానీ దానికి సంబంధం లేదు.
మరి మీరేమంటారు అసలు?
స్థానికం వేరు, రాష్ట్ర రాజకీయాలు వేరు. స్థానికంలో అందుబాటులో ఏ వ్యక్తి ఉంటారు, అర్ధరాత్రి పిలిస్తే ఎవరు వస్తారు, మనకు ఎవరు సేవ చేస్తారు అనుకున్న చూస్తారు తప్ప పైసలు ఉన్నోనికి చూడరు సార్. పైసలు ఉన్నోని చూస్తే ఇప్పుడు ఉన్న వాళ్ళ దాంట్లో నేనే గరీబోని. ఇప్పుడు నేను కూడా అప్పుడు ఫస్ట్ కూడా గెలిచింది ప్రజల బలంతోనే గెలిచిన, అప్పుడు రెండోసారి కూడా నేను ప్రజల బలంతోనే గెలవబోతున్నా సార్.
ఓకే, మొత్తానికి నెన్నెల్లో మీ గెలుపు తథ్యమని అంటారు.
తథ్యం సార్, అది
కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా లేవు కదా. రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. రుణమాఫీ ఇస్తానని పాపం అందరు రైతులు ఒక్కలంటే ఒక్కరు కాదు, అందరు ఇక రుణమాఫీ వస్తుంది, ఇక రుణమాఫీ వస్తుంది అంటే ఎందరికో ఒక పది పైసల మందికి ఇచ్చి ఎవ్వరికి ఇవ్వలే. ఇక రైతు బంధు అంటారు. కా అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టైం టు టైం మెసేజ్ వచ్చిందంటే మెసేజ్ వచ్చేది. ఇప్పుడు రైతు బంధు కాదు, ఇక అసలు ఆశలే వదులుకున్నారు రైతులు. యూరియాకి అయితే చెప్పులు పట్టి లైన్లో నిలబడ్డారు. ఇక రైతులు ఇప్పుడు బుద్ధి వచ్చింది. స్టార్టింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు మార్పు అంటే ఏదో కొంత చేస్తుంది కావచ్చు అనుకున్నారు. ఇప్పుడు అర్థమైంది, అసలు నిడిసబెట్టుకొని మనం కొత్తగా మనమే తప్పు చేసినాం. ఇకనన్నా ఈ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లతోటన్నా మారుద్దామన్న పొజిషన్లో జనాలు ప్రజలు బాగా బుద్ధికి వచ్చారు.
ప్రజలు.
పైసలే సాధ్యం కాదు, ఇలా వంద వెయ్యి తింటాం తాగుతాం, కానీ ఎటువంటి లీడర్ని ఎన్నుకోవాలన్న మైండ్లో అందరు జనాలకు తట్టింది. ఖచ్చితంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థి విన్ను, దీంట్లో డౌటే లేదు పక్క.